Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ఈ ఆదివారపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఆదివారం సంతోషం, పండగ వాతావరణం క్రైస్తవ కుటుంబాల్లో ఉంటుంది. ఎందుకంటే ఆదివారం ఆరాధనకి వెళ్తాం, మందిరానికి వెళ్తాం. మందిరంలోకి వెళ్ళి యేసయ్యని ఆత్మతో సత్యముతో ఆరాధిస్తాం. అలా ఆరాధిస్తున్నప్పుడు ఆత్మకు శాంతి, శరీర స్వస్థత, ఆత్మీయ క్షేమం, దేవుడు మనం కలుసుకొని ఎంతో సంతోషించే ఒక పండగ వాతావరణం మనకు ఉంటుంది. అవును కదా? ఆత్మీయులకి ఆదివారం అంటే ఒక పండగ వాతావరణం. రక్షించబడిన వాళ్ళకి ఒక ఆదివారమే కాదు, ప్రతిరోజు పండగలాగే ఉండాలి. దేవుని బిడ్డలారా, మందిరానికి వెళుతున్న మీతో ఈ ఆదివారం మనల్ని ప్రేమించి యేసయ్య మనతో మాట్లాడుతున్న మాట యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో, దేవుడు ఆత్మ గనుక ఆయన్ని ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధింపవలెను. హల్లెలూయా. దేవుడు ఆత్మ కాబట్టి దేవుణ్ణి ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. దేవుని ఆత్మ కాబట్టి ఆ ఆత్మ అనేది మనలో దేవుడు పెట్టాడు. ఆత్మ అనేది అంతరంగానికి సంబంధించింది, దేవునికి సంబంధించింది, పరసంబంధమైంది. అది శరీరానికి సంబంధించింది కాదు. శరీరం ఒకప్పుడు కుళ్ళి కృషించిపోద్ది, కానీ ఆత్మ జీవంతో ఎప్పుడు బ్రతికే ఉంటుంది. ఆత్మకి ఎలాంటి మరణం లేదు. శరీరానికి రంగు, అందం, సౌందర్యం, కుల, మత భేదం ఇవన్నీ ఉంటాయి. కానీ ఆత్మకి కులం ఉండదు, మతం ఉండదు, రంగు ఉండదు, ఏ భేదం ఉండదు. ఎందుకంటే అది పరసంబంధమైనది, దేవునితో కలుసుకునేది, దేవునిలో భాగమై ఉంది. కాబట్టి దేవుణ్ణి ఆరాధించేవారు అంతరంగంతో అంటే ఆత్మతో ఆరాధించాలి. హల్లెలూయా. మనసుతో, ఆత్మతో ఆరాధించాలి, శరీరంతో ఆరాధించకూడదు. అంటే బాహ్య సంబంధమైన వాటితో ఆరాధించబడే దేవుడు కాదు మన దేవుడు. వస్తువుల్లోనూ అరిగిపోయాయో కరిగిపోయాయో కొంచెం సువాసనిచ్చి అగపడకుండా పోయాయో కాదు. బొమ్మల ఎదుట నిలబడో లేకపోతే మనుషుల ఎదుట నిలబడో కాదు. ఆత్మ ఉన్న దేవుణ్ణి చూస్తూ, అంటే దేవునితో కలుసుకునే సమయం ఆత్మ సంబంధమైన ఆరాధన. దేవునితో ఏకమయ్యే సమయం ఆత్మ సంబంధమైన ఆరాధన.
దేవుడు మనం కలిసి ఒక మహిమకరమైనటువంటి ఆనంద సంతోషాన్ని అనుభవించే సమయం ఆత్మతో ఆరాధన. ఆత్మతో ఆరాధన చేసే వాళ్ళకి దేవుడే కనిపిస్తాడు, ఇంకేమీ కనిపించదు. చాలామంది కళ్ళు మూసుకుంటారు, నోరేమో స్తోత్రం స్తోత్రం అని అంటది, కళ్ళేమో లోకంలో ఉన్నాయన్నీ కూడా చూస్తూ ఉంటుంది. కొంతమంది ఆలోచనలు అంటే తలంపులు, రకరకాల తలంపులు వచ్చేస్తూ ఉంటాయి. అలా కాదు దేవుని బిడ్డలారా, ఆత్మ సంబంధమైన ఆరాధన అంటే మన సమస్తం దేవుణ్ణి అప్పగించుకొని దేవుణ్ణి ఆరాధించాలి. ఇంకో మాట అన్నాడు, సత్యం అన్నాడు. సత్యం అనే పదం సంస్కృత పదంలో నుంచి వచ్చింది. అది సత్యం అంటే నిజాయితీ, సత్యం అంటే నిజం, సత్యం అంటే అన్యాయం లేనిది, న్యాయమైనది, నిజం పలికేది సత్యం అంటే. సత్యానికి కొన్ని నిందలు అవమానాలు ఎదురొస్తాయి, కానీ చివరికి మన నమ్మకం ఏంటంటే సత్యమే గెలుచుద్దని. సత్యం ఎప్పుడు అబద్ధం చెప్పదు, సత్యం ఎప్పుడు నిజమే పలుకుద్ది. కాబట్టి మన యేసయ్య సత్యవంతుడు, సత్యమైన వాడు. కాబట్టి మన ఆరాధనలో అబద్ధాలు చెప్పకూడదు, అన్నీ నిజాలే ఉండాలి. అంటే అబద్ధము లేని, అవినీతి లేని, అక్రమం లేని, అన్యాయం లేని, నీతి నిజాయితీ కలిగి, సత్యము కలిగి, నిజం కలిగి సత్యముతో యేసయ్యని ఆరాధించాల. కాబట్టి ఇలాంటి ఆరాధన ఈరోజు మందిరంలో నువ్వు చేసి చూడు నా ప్రియ దేవుని బిడ్డ. ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. బాహ్య సంబంధమైన ఏ వస్తువులు ఆరాధించబడే దేవుడు కాదు. నీ దేవుడు నీ అంతరంగము నుంచి ఆరాధన కోరుతున్నాడు, నీ ఆత్మ నుంచి నిజమైన ఆరాధన, సత్యమైన ఆరాధన, అబద్ధం లేని ఆరాధన, నిజంతో కూడిన ఆరాధన నీ నుంచి ఆశిస్తున్నాడు. కాబట్టి దేవుని మందిరంలోకి వెళ్ళిన తర్వాత ఆత్మ పూర్ణులై దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధించండి. మనం ఆత్మతో ఆరాధించేటప్పుడు, సత్యముతో ఆరాధించేటప్పుడు తేలిపోతున్నట్టు ఉంటుంది మన హృదయాలు. ఎక్కడ లేని తృప్తి, సంతోషం కలుగుద్ది. పరలోకంలో ఉన్న దేవుడు నీ హృదయ సింహాసనంలో ఉండిపోతున్నట్టు, ఉండినట్టు దేవుడు నువ్వు కలిసిపోయినట్టుగా ఉంటుంది, అంత తృప్తి ఉంటుంది. ఒక మాట చెప్పాలంటే క్రొవ్వు మెదడు దొరికినంత తృప్తి కలుగుతుంది. కాబట్టి మందిరంలో అనాలోచనగా ఉండకుండా ఆత్మ సంబంధమైన ఆరాధన కలిగి ఉందాం. ప్రభువు మిమ్మల్ని ఆ విధంగా నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధికి యేసయ్యా, ఈ ఆదివారం ఆత్మతో సత్యముతో ఆరాధించే బిడ్డలుగా మమ్మల్ని అందరినీ చేయమని, ఆత్మ సంబంధమైన ఆరాధనలో ఉన్న తృప్తి, సంతోషం, సమాధానం, అభిషేకం నీ బిడ్డలు అనుభవించే కృప దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.